From Chotu Designers, near by Bhadradri Kothagudem district అండి. అండ్ ఈ అమ్మాయి వచ్చేసి రాజస్థాన్ నుంచి అండి నాకు కొరియర్ చేశారు. యాక్చువల్లీ లాస్ట్ వచ్చి నాకు చాలా డ్రెస్సెస్ కుట్టించుకుని ఈ డ్రెస్ నాకు మళ్ళీ కొరియర్ చేసింది. అక్క, నా డ్రెస్ వీడియో, నా డ్రెస్ వీడియో అని అడుగుతుంది. అండ్ తను రాజస్థాన్ అని కూడా నాకు యాక్చువల్లీ తను తెలియదండి. వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వచ్చి మరీ నా దగ్గర కుట్టించుకున్నారు. అండ్ తను ఎక్కువ గుంటూరులో కుట్టించుకుందంట. డ్రెస్ ఫిట్టింగ్ చాలా మంది చెప్పబట్టి నా దగ్గర కొత్తగా వచ్చింది. తన డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయని మళ్ళీ నాకు కొరియర్ చేసిందండి. అండ్ నారాయణపేట శారీ అండి ఇది. తన ఫిట్టింగ్ కోసమే మరి రాజస్థాన్ నుంచి పంపించిందంటే నాకు నిన్న ఫోన్ చేసే వరకు కూడా తను రాజస్థాన్ అని నాకు తెలియదు. అండ్ ఇదండి తన డ్రెస్ వచ్చేసి నారాయణపేట శారీ పంపించింది, అక్క ఫుల్ ఫ్రాక్ కావాలని. అండ్ డ్రెస్ చూడండి, మొత్తం కూడా ఇక్కడ కుచ్చి పెట్టాను. అండ్ ఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. టోటల్ కూడా నేను ఫుల్ ఇచ్చేసాను. అండ్ ఫ్రంట్లో కూడా ఇక్కడ బార్డర్ ఇచ్చాను. అండ్ ఇది హ్యాండ్స్ వచ్చేసి బ్లాక్ ఇచ్చానండి, కొంచెం డిఫరెంట్గా తన బార్డర్లో వచ్చిన నేను బ్లాక్ హ్యాండ్స్ చేశాను. అండ్ నడుముకి కూడా తనకి belt and back neck and back tassels. Thank you రా, అంత దూరం నుంచి నాకు రాజస్థాన్ నుంచి పంపించినందుకు thank you so much. నీ వీడియో అడిగావు కదా, అండ్ చూసుకో, నా యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో ఉంటుంది, యూట్యూబ్ ఛానల్లో చెక్ చేయి. Thank you.